వర్షం కురుస్తుంది, కానీ ఆకాశమే కాక అతని అంతరంగం కూడా కాలం చిలికిన కన్నీటితో జలమై ఉంది. బాలకృష్ణుడు ఒకప్పుడు కళకు జీవం పోసినవాడు. ఇప్పుడు జీవితం కళను మింగేసింది. మద్యంలో తడిచి ఆశలు తలదించుకొని గుర్తింపు లేకపోయిన ఈ శరీరం, కానీ ఆ శరీరంలో ఒక కళ, ఆ కళ మాత్రం ఇంకా బ్రతికే ఉంది. ఆయన ఆడుతున్నాడు, కాదు ఆడటం కాదు, ఆవేశం నాట్యం అవుతుంది. అతని ప్రతి అడుగు ఒక క్షోభ, ప్రతి తిరుగుడు ఒక తలపోక, ప్రతి చేతి అభినయం ఒక సప్రెస్డ్ emotional outlet. వర్షపు నీళ్ళలో తడుస్తున్న అతని కాళ్ళు నేల మీద కాదు, ఆత్మ మీద ఆడుతున్నాయి. అతని కళలో పదజాలం లేదు, కానీ భావం మాత్రం 10 మందిని శబ్దించగలిగేంత ఘోషగా ఉంది. ఈ సన్నివేశాన్ని ఏ తరం మర్చిపోలేదు. ఎందుకంటే అది డ్యాన్స్ కాదు, అది ఒక విలాపం. ఒక కళాకారుడు అంతరంగానికి ఒక్క మాట తోచినప్పుడు అతని శరీరమే మాటలాగా మారిపోతుంది. అక్కడే ఆ నాట్యం నుంచి ఒక ప్రశ్న పుడుతుంది. నరుడి బ్రతుకు నటన, ఈశ్వరుడి తలుపు ఘటన, ఆ రెండి నట నడుమ నీకెందుకింత తపన. ఈ వర్షపు నాట్యం ఒక వేదనలో విప్లవం. అతడు తడిచాడు, కానీ కళ కళగా మిగిలిపోయింది. తన బ్రతుకు విరిగిపోకముందే తన నాట్యంలో ఆయన తిరిగి జన్మించాడు.